ఇది ఒక ఛాలెంజ్, దయచేసి అందరూ సహకరించండి.
Okay, yeah, okay okay. Babu Singir గారు రియాక్ట్ అవ్వండి సార్. బొట్ల రామారావు గారు మాట్లాడారు, కూటమి ఇచ్చేటటువంటి హామీలన్నీ కూడా అబద్ధపు హామీలు అని చెప్పేసి ఆయన చెప్తున్న పరిస్థితి ఎలా చూడొచ్చు
సార్? ఇప్పుడు రామారావు గారు పాపం సరే ఆయన సరైన అవగాహన లేకుండా వచ్చినారని నేను అనుకోను. ఎందుకంటే ఇసుక గురించి మాట్లాడారు, జస్ట్ ఊరికే క్లారిఫికేషన్ ఇచ్చేసి నేను ఎలక్ట్రిసిటీ ఇసుక ఈ రోజు ట్రాక్టర్ తీసుకెళ్తే ఇసుక రీచ్ల దగ్గర ఫ్రీగా తెచ్చుకొని ఇళ్ళకి సంబంధించి వాళ్ళు కట్టుకున్నారు. ఎవరైతే అమ్ముతున్నారో అది ఎవరికంటే కమర్షియల్ గా కట్టుకున్న వాళ్ళకి మాత్రం అమ్ముతున్న మాట వాస్తవం. అది కూడా గవర్నమెంట్ ఫిక్స్ చేసింది, ముందులాగా దోచుకునే పని లేకుండా ట్రాన్స్పోర్టేషన్ ఇది కలిపి తీసుకునే మాట వాస్తవం. సరే, అది సార్కి సరిగా తెలియకుండా నేను మాట్లాడాను. ఎలక్ట్రిసిటీ గురించి సార్ ఇంత ముందు కూడా దీని మీద డిస్కషన్ జరిగినప్పుడు లాస్ట్ నాకు తెలిసి ఒక టూ టూ ఇయర్స్ ముందు కూడా మన ఛానల్ అప్పుడు చెప్పడం జరిగింది. మూడు అణు విద్యుత్ కర్మ మూడు అణు విద్యుత్ ప్లాంట్స్ వస్తున్నాయి ఇండియాకి సంబంధించి వేరే కంట్రీస్ తో కొలాబరేషన్ లో. మనకు కూడా కోస్టల్ బెల్ట్ ఎక్కువగా ఉంది. అప్పుడు అట్లీస్ట్ ఒక ప్లాంట్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తీసుకుంటే అణు విద్యుత్ చాలా తక్కువ కాస్ట్ ప్రొడ్యూస్ అవుతుంది సార్. పాయింట్ వన్ ఫైవ్ అంటే పదహైదు పైసల నుంచి ఇరవై పైసలు మాత్రమే అణు విద్యుత్ పడుతుంది. సో దాన్ని ఒకదానన్నా మూడు గుజరాత్ పోకుండా ఒకదానన్నా జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే ఈ కొంతవరకు ఈ విద్యుత్ ఛార్జీల భారం తగ్గింది చెప్పడం జరిగింది. సరే, ఆ రోజు కళ్ళు మూసుకుని ఢిల్లీకి వెళ్ళి మాట్లాడేస్తారు. దాదాపుగా పదివేల మెగా యూనిట్ల వరకు సోలార్ విండ్ పవర్ ఏదైతే ఉందో అవి వాళ్ళు అంటే వేరే వాళ్ళతో జరిగిన ఎంఓయూల ప్రకారం జరుగునుంటే ఈ రోజు పదివేల కోట్లు అనవసరంగా కట్టాల్సిన పని ఉండదు. రెండోది పదివేల మెగా యూనిట్లు విద్యుత్ మనకు సర్ప్లస్ గా ఇంకా ఎక్కువగా ఉండుంటే చాలా ఇండస్ట్రీస్ మనం గ్రో చేసేదానికి అవకాశం ఉంది. దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ చేయకుండా ఆ రోజు ఇన్ఫ్లేషన్ ప్రైజెస్ ఎమర్జెన్సీగా కొనాలని ఎనిమిది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయలకి కొని తిరిగి మళ్ళా ఐదు రూపాయలకి ఏడు రూపాయలకి అమ్మడం ద్వారా జరిగిన నష్టం రేగన్ గారు వివరించారు దాని గురించి. ఇవన్నీ చేయకుండా ఈ రోజు వచ్చి ఆ విద్యుత్ భారం పెరిగిపోతుంది. ఇంకొకటి ఏదైనా సరే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ దాన్ని బేర్ చేసినా కూడా మన అమౌంట్ లో నుంచి బేర్ చేస్తుందిగా. పన్నెండు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు అంటే స్టేట్ బడ్జెట్ లో నుంచి దాన్ని తీసి ఇవ్వాల్సి వస్తుందిగా. అది వేరే ఇంకొక దానికి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రజల మీద ఆ భారం పడకూడదు అనేది ఒకటి. రెండోది ఏంటంటే పేరుకుపోతూ వస్తుంది అప్పులు ఏదైతే పేరుకుపోతూ వస్తుంది. ఇంతకుముందు చెప్పాను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే స్టార్ట్ చేయక ముందు అసలు ఏపీఎస్పీటీసీఎల్ అప్పుల్లో లేదు. మీరు కావాలంటే ఒకసారి వెనక్కి వెళ్ళి వాల్యూస్ చూడండి. ఆ రోజు ఆయన స్టార్ట్ చేసిన తర్వాత ఆరు వేల కోట్లు అప్పులైంది. అప్పటి నుంచి అప్పుల్లోకి వెళ్తుంది. దాన్ని తీసుకురావడం కోసమని ఇవన్నీ లోన్స్ కి సంబంధించి కానీ ఇంట్రెస్ట్లు కట్టడం కానీ లేదా ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, ట్రోప్ ఛార్జీలు ఇంకోటి ఎందుకు వస్తున్నాయి అంటే ఇలా ఏదైతే మిస్యూజ్ చేయడం వల్ల అంటే మన వాళ్ళకి దోచి పెట్టే దానికోసం ఒకటి, రెండోది ఏంటంటే వేస్టేజ్ చేయడం ఒకటి, చాలా విషయాలు సార్. ఈవెన్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. స్ట్రీట్ లైట్లు మొత్తం మన ఆంధ్రప్రదేశ్ మొత్తం స్ట్రీట్ లైట్లకి వెలగడానికి అవుతున్న ఖర్చు ఎంత తెలుసా? మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు అవుతుంది. సో ఇవన్నీ కూడా చాలా అంటే ఒక అరగంట గంట ముందు కావడం వల్ల చాలా విద్యుత్ మనకు ఆదా అవుతుంది, చాలా బిల్లు మనకు తగ్గుతుంది. ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సరే, ఆయన పాపం సరిగా ప్రిపేర్ అయ్యి రాలేదు సార్. ఇంక సార్ గారిని మనం ఏమి మాట్లాడగలం, ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటది. మీరు ఎందుకు ఇప్పుడు ఎడ్యుకేషన్ చేయాలనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అనేది రామారావు గారు గట్టిగా చెప్తే మేము ప్రజలందరూ కూడా వింటాం అనేది ఆశ.
Okay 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 yeah Durgaprasad గారు.